హలో ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ మలయాళ టాలెంటెడ్ హీరో ఉన్ని ముకుందన్ హీరోగా తెరకెక్కుతున్న prestigious pan India project Maa Vande గురించి. దేశ ప్రధాని narendra modi జీవిత చరిత్ర ఆధారంగా దర్శకుడు క్రాంతి కుమార్ S H భారీ బడ్జెట్ తో ఈ సినిమాను రూపొందిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ గ్రాండ్ లెవెల్లో సాగుతుంది. కానీ ఇప్పుడే ఇండస్ట్రీలో ఒక ఇంట్రెస్టింగ్ రూమర్ వైరల్ అవుతుంది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో Bollywood star heroine Raveena Tandon Modi గారి తల్లి హీరాబా పాత్రలో కనిపించబోతున్నారంట. ఈ బజ్ మొదట్లో కేవలం రూమర్లా అనిపించింది. కానీ ఇప్పుడు బాలీవుడ్ వర్గాల్లో కూడా ఇదే సమాచారం వినిపిస్తుంది. అందుకే ఈ వార్తకు బలం పెరిగింది. ఈ సినిమా పూర్తిగా పాన్ ఇండియా లెవెల్లో అత్యున్నత టెక్నికల్ స్టాండర్డ్స్ తో రూపొందుతుంది. modi గారి బయోపిక్ కావడంతో దేశవ్యాప్తంగా ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరి ఫ్రెండ్స్, Raveena Tandon నిజంగానే modi గారి తల్లి పాత్రలో కనిపిస్తారా? ఇది ఇంకా అధికారికంగా కన్ఫర్మ్ కాలేదు. కానీ ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఆమె ఈ పాత్రలో కనిపించే అవకాశం చాలా ఎక్కువగా ఉందని చెప్పుకుంటున్నారు. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends.